KS23 channel ప్రేక్షక దేవుళ్లకు Konda Srinivas హృదయ.
ఇప్పుడు మన అభిమాన నాయకుడు, మనందరికీ గొప్ప నాయకుడు మీరు అనుకున్నటువంటి కాబోయే సీఎం కేటీ రామారావు గారు మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
గౌరవనీయులు పెద్దలు, మేడ్చల్ జిల్లా పార్టీ అధ్యక్షులు, మేడ్చల్ జిల్లా పార్టీ అధ్యక్షులు, సోదరులు, శాసన మండలి సభ్యులు, యువకుడు, ఉత్సాహవంతుడు శ్రీ శంభీపూర్ రాజు గారు. అట్లాగే మరి ఈరోజు కేవలం కూకట్పల్లికే కాదు, నేను శేరిలింగంపల్లి కూడా ఏ కార్యకర్త కష్టం వచ్చినా నేనున్నానంటూ ధైర్యం ఇచ్చిన మా కూకట్పల్లి ఎమ్మెల్యే గౌరవనీయులు మాధవరం కృష్ణారావు గారు, గౌరవనీయులైన కార్పొరేటర్లు సోదరి శ్రీమతి రోజా రంగారావు గారు, సోదరి శ్రీమతి సింధు ఆదర్శ్ రెడ్డి గారు, గౌరవనీయులు మరి కొత్త కూకట్పల్లి, కొత్త శేరిలింగంపల్లిలో తన డివిజన్ పెట్టుకున్న గౌరవనీయులు కూకట్పల్లి కార్పొరేటర్ జూపల్లి గారు, గౌరవనీయులు మాజీ కార్పొరేటర్ సోదరులు సాయిబాబా గారు, గౌరవనీయులు తమ్ముడు యువకుడు ఉత్సాహవంతుడు రవీందర్ యాదవ్ గారు, అదేవిధంగా ఇద్దరు రవీందర్ యాదవ్ ఉన్నారు, మారబోయిన రవీందర్ యాదవ్ గారు, అట్లాగే మా తమ్ముడు రవీందర్ యాదవ్ గారు ఉన్నారు. అట్లాగే మా విద్యార్థి విభాగం రాష్ట్ర అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారు, గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారు, వేదిక పైన ఉన్న వివిధ డివిజన్ల పార్టీ అధ్యక్షులు, వేదిక మీద ఉన్న సీనియర్ నాయకులందరికీ, మహిళా నాయకురాలకి, అట్లాగే వేదిక ముందున్న మా అన్నదమ్ములకి, ఆడబిడ్డలకి, అట్లాగే మా పత్రికా మిత్రులకి పేరు పేరున ఎమ్మెల్యే మీరు గెలిపించిన ఎమ్మెల్యే పార్టీని వదిలిపెట్టిపోయినా అన్నా మేమున్నాం, కేసీఆర్ నాయకత్వంతోనే మేము ఉంటామని చెప్పి వచ్చిన మీ అందరికీ నా శిరస్సు వంచి.
గెలిపించింది మీరు, కష్టపడ్డది మీరు, మాట్లాడండి ప్లీజ్, మాట్లాడండి. గెలిపించింది మీరు, కష్టపడ్డది మీరు. వేల మంది కష్టపడితే ఒక్కరు ఎమ్మెల్యే అవుతారు. అట్లాగే కేసీఆర్ గారి నాయకత్వంలో 10 ఏళ్లలో హైదరాబాద్ మహానగరంలో ఒకవైపు అభివృద్ధి, మరొక వైపు సంక్షేమ కార్యక్రమాలను బ్రహ్మాండంగా చేసుకుంటూ మనం ముందుకు సాగినాం. 2014లో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వాన్ని రాష్ట్ర ప్రజలు సంపూర్ణంగా ఆశీర్వదించి, మీరు రాష్ట్రాన్ని సాధించిన నాయకుడు, మీ చేతిలో అయితేనే రాష్ట్రం భద్రంగా ఉంటుందని చెప్పి ఆనాడు కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా చేయడానికే ప్రజలు తీర్పు ఇవ్వడం జరిగింది. కానీ గ్రేటర్ హైదరాబాద్ లో ఆ రోజు మనకిద్దరే ఎమ్మెల్యేలు ఉండే, ఒకరు పద్మారావు గారు, మరొకరు మల్కాజ్గిరిలో కనకారెడ్డి గారు. కానీ హైదరాబాద్ ప్రజలు ఎంత గొప్పవారంటే, ఎన్నిక అయిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత కేవలం 6 నెలల్లోనే కరెంటు సమస్యలు పరిష్కారం చేసి, అప్పటిదాకా ఇంటింటా ఉన్న ఇన్వర్టర్లు, ప్రతి అపార్ట్మెంట్ లో ఉండే జనరేటర్లు, ప్రతి జిరాక్స్ సెంటర్ లో కూడా కనబడే మరి ఇన్వర్టర్లన్నింటినీ కూడా మాయం చేసి 6 నెలల్లోనే కరెంటు సమస్య పరిష్కారం చేసి, ఆంధ్ర తెలంగాణ కాదు, హైదరాబాద్ అంటే మొత్తం మినీ భారతదేశం. ఇక్కడ లేని వాళ్ళు ఎవరు లేరు. ఆంధ్ర నుండి ఉన్నారు, తెలంగాణ నుండి ఉన్నారు, కర్ణాటక నుండి ఉన్నారు, పంజాబ్, గుజరాత్, అన్ని రాష్ట్రాల నుండి కూడా ఇక్కడికి వచ్చి ప్రజలు స్థిరపడ్డ వాళ్ళు ఉన్నారు. కాబట్టి మినీ భారతదేశం లాంటి హైదరాబాద్, అందులో ముఖ్యంగా మినీ భారతదేశం లాంటి శేరిలింగంపల్లి నియోజకవర్గంలో ఎక్కడ ఒక చిన్న పంచాయతీ లేకుండా మరి బ్రహ్మాండంగా ప్రభుత్వాన్ని శాంతి భద్రతల సమస్య నడుపుతూ అనే సమస్యనే లేకుండా నడిపినందుకు కరెక్ట్ గా 10-11 నెలల్లోనే రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత 10-11 నెలల్లోనే గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్ వస్తే అప్పటిదాకా ఇద్దరే ఎమ్మెల్యేలు ఉన్న టీఆర్ఎస్ పార్టీకి 100 కార్పొరేటర్ సీట్లు ఇచ్చింది ఇదే హైదరాబాద్ ప్రజలని నేను గుర్తు చేస్తా ఉన్నా. ఆ రోజు మనం మీ శేరిలింగంపల్లి నియోజకవర్గంలో 2015లో అన్నిటికన్నీ కార్పొరేటర్లు గెలిచినప్పుడు ఎమ్మెల్యే గారు మనకు లేరు. గెలిచిన తర్వాత ఎమ్మెల్యే గారు మనతో పాటు వచ్చినారు. ఎమ్మెల్యే గారు మనతో పాటు చేరితే మనం కూడా ఆయన గౌరవించి మళ్ళీ 2018లో ఆయనకే టికెట్ ఇచ్చి గెలిపించుకున్నాం. 2018 ఎన్నికల తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ శేరిలింగంపల్లి ఎమ్మెల్యే గారికి ఆనాడు క్యాబినెట్ ర్యాంక్ తో సమానమైన ప్రభుత్వ విప్ పదవిని కూడా ఇచ్చి గౌరవ హైదరాబాద్ మహానగరంలో, అందులో ముఖ్యంగా శేరిలింగంపల్లి నియోజకవర్గంలో ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు జరిగినాయో ఒక్కసారి గుర్తు చేసుకోమని. శేరిలింగంపల్లి నియోజకవర్గం అంటే మొత్తం హైదరాబాద్ నగరంలో జరిగిన అభివృద్ధికి ఒక మంచు తునకగా కేసీఆర్ గారి నాయకత్వంలో మనం చేసుకున్నాం. ఫ్లైఓవర్లు కట్టుకున్నాం, బ్రిడ్జిలు కట్టుకున్నాం, అండర్ పాస్లు కట్టుకున్నాం, లింక్ రోడ్లు వేసుకున్నాం, సివరేజ్ ట్రీట్మెంట్ ఒక గుడిసె వేసుకుంటే, ఒక చిన్న గూడు కట్టుకుంటే 1,00,000 మంది పేదవారికి పట్టాలిచ్చి వారిని కడుపులో పెట్టుకొని చూసుకున్నది కేసీఆర్ ప్రభుత్వం. జీవో నంబర్ 58 ద్వారా, జీవో నంబర్ 59 ద్వారా కడుపులో పెట్టుకొని చూసుకున్నది పేదవారిని కేసీఆర్ ప్రభుత్వం. రోడ్డు పేదలని సంక్షేమం ద్వారా ఆదుకోవడం. నగరంలో ఒక్క మాట అడుగుతా ఉన్నా, మిమ్మల్ని ఆలోచించమని కోరుతా ఉన్నా. మనందరికీ గుర్తుంది, ఎక్కువ రోజులేం కాలేదు, సరిగ్గా 5 ఏళ్ల క్రితం ప్రపంచమంతా కరోనా వ్యాధి వచ్చింది, గుర్తుందా? అందరూ కూడా ఎన్నడూ ఊహించలేదు మనం. కరోనా వస్తే మూతికి బట్ట కట్టుకొని, ఇంటికి గొల్లెం పెట్టుకొని, ఎవరి ఇంట్లో వాళ్ళు పని లేకుండా ఇంకోటి ఏం లేకుండా బతికితే చాలు, ప్రాణాలు దక్కితే చాలు అన్నట్టు ఎవరి ఇంట్లో వాళ్ళు ఉండే పరిస్థితి వస్తుందని పొరపాటు కూడా అనుకోలేదు. దగ్గర దగ్గర ఒక సంవత్సరం మొత్తం కరోనా వల్ల ప్రభుత్వానికి ఒక్క రూపాయి కూడా ఆదాయం లేకుండా సున్నా ఆదాయంతో ఆనాడు కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు గుడ్డు సున్నా అయింది ఆదాయం మొత్తం కరోనా వల్ల. కానీ నేను అడుగుతా ఉన్నా, ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, కరోనాలో మనం రోడ్లు వేసుకున్నామా లేదా? మీ శేరిలింగంపల్లిలో వేసుకున్నామా వేసుకోలేదా? లింక్ రోడ్లు పడ్డాయా? ఫ్లైఓవర్లు కట్టుకున్నామా? అండర్ పాస్లు కట్టుకున్నామా? బ్రిడ్జిలు కట్టుకున్నామా? కరోనాలో కళ్యాణ లక్ష్మి వచ్చిందా రాలేదా? కరోనాలో పెన్షన్లు వచ్చినాయా రాలేదా? కరోనాలో ఆ రోజు కూడా రైతు బంధు పడ్డదా పడలేదా? నేను అడిగేది ఒకటే, మరి రూపాయి ఆదాయం లేకపోయినా కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతులకు రైతు బంధు ఆగలేదు, హైదరాబాద్ లో బ్రిడ్జ్ ఆగలేదు, మంచినీళ్ళు ఆగలేదు, రోడ్ల నిర్మాణం ఆగలేదు. హైదరాబాద్ లో మొత్తం దేశమంతా రోడ్లు బంద్ అయితే కూడా ప్రత్యేకంగా నేను ఆ లేబర్ క్యాంపుల దగ్గరికి పోయి కార్మికులను ఒప్పించి, కాంట్రాక్టర్లను ఒప్పించి, డబల్ పేమెంట్ ఇప్పించి దేశంలో ఎవరు చేయని విధంగా రోడ్లు వేసుకున్న మాట వాస్తవమేనా? మరి రూపాయి ఆదాయం లేకపోయినా కేసీఆర్ ఇన్ని చేసినప్పుడు ఇవాళ నువ్వు చెప్పిన మాటలు అమలు చేయడానికి ఏమంటారు వస్తున్నది ముఖ్యమంత్రిని, ఈ ప్రభుత్వాన్ని అడగాల్సిన బాధ్యత మన మీద లేదా?